నమస్తే, నేను మీ సతీష్. పురుష వేశ్యగా మారిన జగన్ అంటూ ఏపీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి పైన, ఆయన సతీమణి భారతీరెడ్డి పైన మండిపడతా ఉన్నారు. మరి ఏమిటి ఈ మండిపాటుకి కారణం, మరి ఏమని మండిపడతా ఉన్నారు అనేటువంటిది ఒక్కసారి పరిశీలిస్తే, అధికారంలో ఉన్న ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి మరి ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్, శాండ్, మైన్, వైన్ అంటూ ఏదీ వదలకుండా అన్నిట్లో దోచుకు తిన్నాడు, దోచుకున్నాడు, దాచుకున్నాడు. అటు మద్యం కుంభకోణం కావచ్చు, లేదంటే ఇటు భూముల దోపిడీ కావచ్చు, ప్రజల ఆస్తులు కావచ్చు, ప్రభుత్వ కార్యాలయాల తాకట్టు పెట్టడాలు కావచ్చు, ఈ ఆఖరికి ఉద్యోగస్తుల పిఎఫ్లు కూడా దిగమింగినటువంటి పరిణామాలు మనం చూసాం. అయితే జగన్మోహన్ రెడ్డి ధనదాహానికి అంతే లేదులే అనేది ఆ రోజున ప్రజలంతా కూడా సరిపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి అధికారం కట్టబెట్టాం, మళ్ళీ సమయం వచ్చినప్పుడు మనమే బుద్ధి చెప్దామని చెప్పి ఆ రోజుకి వాళ్ళని వాళ్ళైతే కనుక అణిచిపెట్టుకున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి నిజంగా తన దోపిడీకి అంతు లేదు అనేటువంటిది ఐదేళ్ల తన పరిపాలనలో చూపెట్టుకున్నాడు. అంతకుముందు తన తండ్రి అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా లక్ష కోట్ల రూపాయలు మరి తన ధనదాహానికి అంతే లేదు అంటూ దోచుకుని దాచుకున్నాడో అందరికీ తెలుసు. ఇక ఏకంగా తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదేళ్ల పాటు సహజ వనరులను లేదు, ల్యాండ్, శాండ్, మైన్, వైన్, ప్రజల ఆస్తులు, ప్రజల భూములు, ప్రైవేట్ భూములు, పట్టా భూములు, అటవీ భూములు, ఈ రకంగా ప్రతి ఒక్కటి దోపిడీ చేస్తూ వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నాడు అన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. అయితే అధికారం ఉన్నప్పుడు ఈ దోచుకోవడానికి చక్కగా కుదిరింది, కానీ ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి రాబడి తగ్గిపోయింది. ఎక్కడ ఇన్కమింగ్ లేదు, అవుట్ గోయింగ్ అంటే అసలు అది వాళ్ళ డిక్షనరీలోనే అవుట్ గోయింగ్ అనేటువంటిది లేదు జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో. కానీ అయితే ప్రస్తుతం అధికారం పోయిన తర్వాత ఇన్కమింగ్ ఆగిపోయింది, జగన్మోహన్ రెడ్డికి సంపాదన ఆగిపోయింది. దీంతో ఏం చేయాలో అర్థం కాక పురుష వేశ్యగా మారిపోయాడట జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున అదే ఏపీ ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి పడప వృత్తిలోకి వెళ్ళిపోయాడు, ఈ రోజున ఆ రకంగా మారి మరి సంపాదించుకుంటా ఉన్నాడు అని చెప్పి మండిపడతా ఉన్నారు. ఇదే క్రమంలో ఆయన సతీమణి భారతీరెడ్డి గారికి కూడా కొన్ని ప్రశ్నలు సంధిస్తా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మరి ఈ రకంగా ఇంత ఈ స్థాయిలో, ఇంత తీవ్రమైనటువంటి స్థాయిలో ఎందుకు ప్రజలు మండిపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది? అసలు ఏమిటి ఇంత ఆగ్రహం కలిగించేలాగా మరి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమిటి, ఆయన సతీమణి భారతీరెడ్డి గారు చేసింది ఏమిటి, అసలు ఏ అంశంలో వీళ్ళపైన ఇంత ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు అంటే, నిన్న సాక్షి టీవీలో ఒక డిబేట్ పెట్టారు. ఒకళ్ళు జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి రాజకీయ ఉగ్రవాది Kommineni Srinivas అని చెప్పి సీనియర్ జర్నలిస్ట్ అని తనకు తాను చెప్పుకుంటూ ఉంటాడు. కానీ జర్నలిజం కూడా ఆయన్ని ఎవరైతే మిగతా జర్నలిస్టులు ఉంటారో ఈ రోజున వాస్తవంగా న్యూట్రల్గా ఉండేటువంటి జర్నలిస్టులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళంతా కూడా వెలేసినటువంటి వ్యక్తిగా తయారైనటువంటి వ్యక్తి Kommineni Srinivas. మరి జర్నలిస్టు ముసుగులో ఉన్నటువంటి రాజకీయ ఉగ్రవాది ఆయన సాక్షి మీడియాలో తప్పితే ఇంకెక్కడా పనిచేయలేడు, ఇంకెక్కడా ఆయనకు ఉద్యోగం ఇవ్వరు కూడా. ఆయన ఒక డిబేట్ నిర్వహించాడు. ఆ డిబేట్లో ఇంకొక జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి ఒక పేటీఎం కూలీని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆయనతోటి కొన్ని మాటలు మాట్లాడిచ్చారు. ఆ మాటల్ని ఈయన ఆస్వాదిస్తూ ఉన్నాడు. అది చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రక్తం మరిగిపోతూ ఉంది నిన్నటి నుంచి కూడా. మరి ఏమిటి అంతలాగా రక్తం మరిగే విధంగా, అంత ఆగ్రహావేశాలు కలిగే విధంగా ఆ డిబేట్లో ఏం మాట్లాడిచ్చారు అనేటువంటిది ఒక్కసారి ఆ వీడియో చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, సాక్షి టీవీలో పెట్టినటువంటి డిబేట్. Kommineni Srinivas, ఈ పక్కన ఉన్నటువంటి వ్యక్తి పేరు కృష్ణంరాజు. ఏదో చిన్న పత్రికలకి ఆ చిన్న పత్రికల సంఘానికి ఏదో అధ్యక్షుడినో ఏదో చెప్పుకుంటాడు. ఆయన వాస్తవానికి జర్నలిస్టుగా నేను దాదాపు పదిహేను పద్దెనిమిది ఏళ్ల నుంచి జర్నలిజంలో ఉన్నాను. మరి ఏ రోజు ఆయన్నైతే నేను ఎక్కడ చూసింది లేదు. కానీ మరి ఆయన తనకి తాను జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడు, చిన్న పత్రికలకి ఆ చిన్న పత్రికల సంఘానికి అధ్యక్షుడిని అని చెప్పుకుంటాడు. ఆయన కూడా ఏదో చిన్న పత్రికకి ఎడిటరు అనేటువంటిది నేను విన్నంత వరకు అయితే. మరి ఇలాంటి వ్యక్తి తోటి సాక్షి మీడియాలో కూర్చోబెట్టి, అంటే వాస్తవంగా ఈయన్ని పేటీఎం కూలీ అని అంటారు. ఈయననే కాదు ఇంకా చాలామంది ఉన్నారు. ఏదైతే జర్నలిస్టులు అని చెప్పుకునేటువంటి వ్యక్తులు ఈ రోజున జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి రాజకీయ ఉగ్రవాదులుగా మారి మరి ఆ జగన్మోహన్ రెడ్డి వేసేటువంటి ఐదు రూపాయల కూలికి మరి వాళ్లకు ఉన్నటువంటి వ్యక్తిత్వాల్ని కూడా తాకట్టు పెట్టి జగన్మోహన్ రెడ్డి పాదాల దగ్గర ఈ రోజున నిస్సిగ్గుగా, సిగ్గు శరం మానవ అభిమానం లేనట్లుగా మాట్లాడేటువంటి వ్యక్తులు చాలామంది దొరికారు జగన్మోహన్ రెడ్డికి. అందులో ఈ కృష్ణరాజు అనేటువంటి వ్యక్తి ఒకతను. ఏం మాట్లాడుతూ ఉన్నాడు, ఏం మాట్లాడాడు ఒక్కసారి విందాం చూడండి.
ఇప్పుడు Amaravati దేవతల రాజధాని అని పదే పదే చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి. ఇది నిజంగా చెప్పాలంటే ఈ హిందూ దేవతలను ఆరాధించే వారి మనోభావాలను కించపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి. అది దేవతల రాజధాని Amaravati అక్కడ పైన ఉంటుంది. అది ఇది అది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ Amaravati ని దేవతల రాజధాని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా మరి అట్లా అంటే బాగోదేమో, మరి అట్లా అంటే బాగోదేమో, మళ్ళీ మీ మీద ఎవరో ఒకరు పడతారు.
వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ అనేది సారీ ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే Amaravati చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు.
ఆ వార్త ఆ వార్త నేను కూడా చూశాను, టైమ్స్ ఆఫ్ ఇండియాలోనూ దేంట్లో హిందూలోనూ వచ్చింది.
ఈ సేవల కోసం.
ఇది చూస్తా ఉన్నాం కదా, ఎంత విషం కక్కుతా ఉన్నారు, ఎంత విషం చిమ్ముతా ఉన్నారు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లు Amaravati ని నాశనం చేయాలని కంకణం కట్టుకున్నాడు. ఈ రోజున అధికారం కోల్పోయిన తర్వాత ఒకవైపున కూటమి ప్రభుత్వం గడిచిన ఐదేళ్లు ఏ రకంగా అయితే డ్యామేజ్ చేశారో Amaravati కి, ఏ రకంగా సమూలంగా నాశనం చేయాలని చెప్పి అక్కడ జగన్మోహన్ రెడ్డి తన వికృత చేష్టలన్నీ ప్రదర్శించాడో ఆ డ్యామేజ్ మొత్తాన్ని పూడ్చుకుంటూ ఈ రోజున మళ్ళీ Amaravati పునర్నిర్మాణానికి మొన్ననే ప్రధాని మోడీ కూడా వచ్చి వెళ్ళారు. మరి దానికి పూనుకుని అక్కడ వేగంగా అక్కడ పనులు జరుపుతూ Amaravati విస్తరణ దిశగా ఈ రోజున ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంటే ఆ Amaravati పైన ఈ రకంగా విషం చిమ్ముతా ఉన్నారు. Amaravati దేవతల రాజధాని అని చెప్పి మొన్న వన మహోత్సవం కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ Amaravati అనేటువంటిది దేవతల రాజధాని అని చెప్పేసి అని ఆయన ఒక వ్యాఖ్య చేయటం, ఈ రోజున దానిపైన వీళ్ళు Amaravati దేవతల రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉంటే, నిజంగా అక్కడ రాజధాని నిర్మాణం కోసం రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి రైతులు తమ పొలాల్ని ఎటువంటి లాభాపేక్ష లేకుండా వాళ్ళు నిస్వార్థంగా ఇచ్చేశారు. అక్కడ ఏ రకమైనటువంటి ఆలోచన, రెండో థాట్, సెకండ్ థాట్ లేకుండా వాళ్ళు రాష్ట్ర రాజధాని కోసం భూములు ఇచ్చేస్తే ఊరికినే ఇచ్చారు భూములు. ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఆంధ్రప్రదేశ్ని ఆయనైతే ఖచ్చితంగా డెవలప్ చేస్తారు, అభివృద్ధి పదంలో పెడతారు అని చెప్పి నమ్మి ఇచ్చారు. ఇదే జగన్మోహన్ రెడ్డి నమ్మితే ఒక సెంటు కాదు కదా, ఒక గజం భూమి ఎవరు ఇవ్వరు. ఈ రోజున ఆ స్థాయిలో అక్కడ భూములు ఇచ్చినటువంటి రైతులు వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా? వేశ్యల రాజధాని అయిందంట. ఈ రోజున Amaravati అనేటువంటిది దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అని చెప్పి ఇలాంటి ఒక సిగ్గు శరం లేనటువంటి వ్యక్తులు, జర్నలిస్టులమని చెప్పుకునేటువంటి ఇలాంటి ఒక దుర్మార్గుడు, దౌర్భాగ్యుడు అనాలి ఇలాంటి వ్యక్తుల్ని. నిజంగా రక్తం మరిగిపోతూ ఉంటుంది. ఎక్కడా కూడా ఆగ్రహావేశాలకు లోన్ అవ్వకూడదు. అయినా ఆ మాట్లాడినటువంటి మాటలు వింటే రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా ఆ Amaravati ప్రాంతంలో ఉండేటువంటి మహిళల్ని కించపరిచినట్లు కాదా? ఈ రోజున అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి పైన, ఆయన సతీమణి భారతీరెడ్డి పైన కూడా. ఇందాక చెప్పినట్లుగా జగన్మోహన్ రెడ్డి మరేమిటి, ఆయన కూడా అదే Amaravati చుట్టుప్రక్కల ప్రాంతంలోనే ఉంటాడు కదా, తాడేపల్లి Amaravati చుట్టుపక్కలే ఉంది కదా. ఈయన చెప్పినట్లుగా అక్కడ వేశ్యలంతా Amaravati చుట్టుపక్కలే ఉంటే జగన్మోహన్ రెడ్డి కూడా తా ఉంటున్నటువంటి తాడేపల్లి ప్యాలెస్ కూడా, అది కూడా ఈ రోజున ఏమిటి ఓయో హోటల్ చేసుకున్నాడా? జగన్మోహన్ రెడ్డి మగ వేశ్యగా మారాడా లేకపోతే బ్రోకర్గా మారాడా? మరి ఆయన కూడా అదే కేటగిరీలో చెందాలి కదా. ఈ రోజున ఇదే ప్రశ్నలు ప్రశ్నిస్తా ఉన్నారు రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా Amaravati ప్రాంత ప్రజలు కూడా. జగన్మోహన్ రెడ్డి కూడా పురుష వేశ్యగా మారిపోయాడా? మరి ఈయన చెప్తున్నటువంటి ఆ వేశ్య లిస్టులో జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఉన్నాడా? ఇంకా మాట్లాడకూడదు, మాట్లాడడానికి సంస్కారం అడ్డొస్తా ఉంది. ఆయన బయటకు వచ్చి మాట్లాడాలి. రెండు వేల పద్నాలుగులో నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఆనాడు ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు నిండు అసెంబ్లీ సాక్షిగా Amaravati రాజధానిగా నాకు అంగీకారం అని చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున Amaravati వేశ్యల రాజధాని అనేటువంటి ప్రచారాన్ని ఎలా చేయిస్తున్నాడు ఇంత నిస్సిగ్గుగా? నిజంగా కడుపుకి అన్నమే తింటున్నాడా జగన్మోహన్ రెడ్డి, లేకపోతే అశుద్ధం తింటా ఉన్నాడా అని చెప్పి అడుగుతా ఉన్నారు ఈ రోజున రాష్ట్ర ప్రజలు. ఏ నోటితోట ఆ రోజున Amaravati రాజధానిగా నాకు అంగీకారమే అని ఒప్పుకున్నావు, మళ్ళీ ఏ రకంగా అధికారంలోకి వచ్చాక మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలాటాడావు, మళ్ళీ అధికారం కోల్పోయిన తర్వాత ఈ రోజున ఈ రకంగా విషం చిమ్మిస్తా ఉన్నావు, కనీస సిగ్గు శరం ఉందా అని చెప్పి కూడా ప్రజలు ఈ రోజున ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. అరే మొదటి నుంచి Amaravati మీద ఇదే రకమైనటువంటి విషం చిమ్మటం. అయితే Amaravati లో ఇన్సైడర్ ట్రేడింగ్ అయిందంటారు, లేదంటే Amaravati లో కాంట్రాక్టులన్నీ కూడా ఇంక వీళ్ళ వీళ్ళకే వీళ్ళ మనుషులకే కట్టబెడుతున్నారంటారు. లేదంటే అది Amaravati కాదు కమరావతి అంటారు, లేదు ఇది Amaravati కాదు భ్రమరావతి అంటారు. అరే Amaravati మీద ఇంత విషం చిమ్మడం దేనికి? ఈ రోజున వీళ్ళు ఎక్కడ వ్యక్తిలో కాదు. ఈ రోజున మరి ఇంత సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడు కదా Kommineni Srinivas, ఏం చేయాలి వాస్తవంగా? నిజంగా జర్నలిస్ట్ విలువలు కనుక పాటించే వ్యక్తి అయితే ఆ రకంగా మాట్లాడు ఆ రకంగా మాట్లాడుతూ ఉంటే వారించాలి కదా.
సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే.
అబ్బెబ్బే అలా మాట్లాడకూడదు, అది తప్పు అని చెప్పి వారించాలి కదా. అది వారించకుండా నవ్వుతున్నాడు ఈ వ్యక్తి కూడా. నాకు తెలిసి మరి ఈయన ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైనా కూడా నిజంగా అక్కడ ఆ వేశ్యలుగా మారిపోయారా అనే అనుమానాలు కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి ఎవరికి కూడా Amaravati తోటో ఆంధ్రప్రదేశ్ తోటో సంబంధం లేని వాళ్ళు కాదుగా. ఈయన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏదైతే ప్రెస్ అకాడమీ చైర్మన్గా చేసినప్పుడు అక్కడే Amaravati లోనే ఉన్నాడు కదా. మరి ఈయన కుటుంబంలోని మహిళలు ఎవరైనా కూడా అక్కడికి వెళ్ళి ఈయనతో పాటు ఉండేటువంటి సమయంలో మరి ఆ వృత్తిలోకి వెళ్ళిపోయారా? మరి అందుకే ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారా? వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి అనుభవాల వాళ్ళకి? అరే Amaravati కోసం భూములు ఇచ్చినటువంటి మహిళా రైతుల మీద పోలీస్ బూటుకాళ్లతో తన్నిచ్చాడు జగన్మోహన్ రెడ్డి నిస్సిగ్గుగా. అలాంటి వ్యక్తి ఈ రోజున తన మీడియా సంస్థ అయినటువంటి సాక్షి ఛానల్లో ఇలాంటి పేటీఎం కూలీలను కూర్చోబెట్టి Amaravati అంటే అది దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని చెప్పి విషపు మాటలు మాట్లాడిస్తా ఉన్నాడు. ఈ రోజున Amaravati మీద ఈ స్థాయిలో విషం చిమ్ముతా ఉన్నారు. మరి ఇదే రోజున ఏదైతే భారతీరెడ్డి గారిని కూడా ప్రశ్నిస్తా ఉన్నారు, Amaravati ప్రాంత ప్రజలు అడుగుతా ఉన్నారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా అడుగుతా ఉన్నారు. భారతీరెడ్డి గారు ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే పురుష వేశ్యగా మారిపోయారు, అందుకే ఆయన ఈ రకంగా తమ పార్టీ నాయకులతో విషం చిమ్మిస్తున్నారు అనేటువంటిది మాకు అర్థమవుతా ఉంది. మరి మీరేమిటి? మీరేవో వ్యాపారవేత్తగానో ఆ సాక్షి టీవీ, భారతీ సిమెంట్స్ ఈ వ్యాపారాలు చేస్తూ ఉన్నారు కదా, వ్యాపారవేత్తగా ఒక ఎంటర్ప్రీనియర్గా ఉన్నారు అని అనుకుంటున్నాం, మీరు కూడా మీ వృత్తిని మార్చుకున్నారా ఏమైనా అని చెప్పేసి అని కొన్ని ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. ఎందుకంటే Amaravati ప్రాంతంలో ఉండేటువంటి మహిళలు వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి కదా, మరి వాళ్ళ మనోభావాలతో లెక్కలేదా? ఈరోజు భారతీరెడ్డి గారు ఒక్కళ్ళ మీదకి ఎవరైనా ఏమైనా అంటే పొడుచుకొస్తుందా? జగన్మోహన్ రెడ్డి గారిని అంటేనే పొడుచుకొస్తుందా? మరి అందుకే చెప్పేది జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన కూడా Amaravati చుట్టుపక్కల ఉన్నటువంటి తాడేపల్లిలోనే ఉంటున్నారు కదా, ఆ ప్యాలెస్ అక్కడే ఉంది కదా, అది ప్యాలెస్ ప్యాలెస్ గానే ఉందా, ఓయో హోటల్గా మార్చుకున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే ఈయన చెప్తా ఉన్నారు కదా వేశ్యల రాజధాని అని చెప్పి, ఆ వేశ్యలను సప్లై చేసేటువంటి బ్రోకర్గా ఏమైనా మారారా? ఇవే ప్రశ్నలు వస్తా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి పైన. ఇంత నిస్సిగ్గుగా ఎలా మాట్లాడిస్తారు సాక్షి ఛానల్లో కూర్చోబెట్టి భారతీరెడ్డి గారు? దీన్ని కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది కదా. అయినా కూడా లేకుండా మీ జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా మైలేజ్ రావాలి, ఆయనకు రాజకీయ లబ్ధి చేకూరడం కోసం అరే ఒక రాష్ట్రానికి రాజధాని కాబోతున్నటువంటి ప్రాంతం అది, కాబోతున్నా కాదు, ఎస్ Amaravati రాజధాని అని చెప్పి ఈ రోజున ఐదు కోట్ల ప్రజలు కూడా ముక్త కంఠంతో నినదించారు. కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి మూడు ముక్కలాట అని చెప్పి ఈ రోజున ఆటలాడుతూ ఉంటే దింపి పదకొండు స్థానాలకు పతనం చేసి కూర్చోబెట్టారు. ఐదు కోట్ల ఆంధ్రుల ఆకాంక్ష Amaravati, Amaravati ఒక్కటే రాజధాని, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అని చెప్పి ఐదు కోట్ల ఆంధ్రులు ముక్త కంఠంతో ఈరోజు నినదించారు. కాబట్టే కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు స్థానాలతో ఏర్పడింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పదకొండు స్థానాలకు పతనమయ్యి కనీసం అసెంబ్లీకి కూడా వెళ్ళలేనటువంటి చేతగాని చావజచ్చినటువంటి వ్యక్తిలాగా తయారయ్యాడు. ఈ రోజున Amaravati మీద ఇలాంటి విషయం చిమ్ముతారా? అక్కడ ఉన్నటువంటి మహిళల్ని అవమానిస్తారా? భారతీరెడ్డి గారిని ఎవరో తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఏదో ఒక మాట అన్నాడని చెప్పేసి అని ఈ రోజున గగ్గోలు పెట్టారు వైసీపీ సోషల్ మీడియా మొత్తం. మరి భారతీరెడ్డి గారికి సిగ్గు శరం ఉండాలి కదా. ఇలాంటి వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడుతూ Amaravati ప్రాంతంలో ఉండేటువంటి మహిళల మనోభావాల్ని దెబ్బతీసేలాగా, వాళ్ళ వ్యక్తిత్వ హన్నాలకు పాల్పడేలాగా ఇలా మాట్లాడుతూ ఉంటే ఏ అక్కడ మహిళలకి మనోభావాలు ఉండవా? అక్కడ వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండదా? భారతీరెడ్డి గారు ఒక్కళ్ళకే ఉంటుందా రాష్ట్రంలో కానీ ప్రపంచంలో కానీ? ఈ రోజున ప్రజలు ఇదే ప్రశ్నిస్తా ఉన్నారు. వీటికి సమాధానం చెప్పి తీరాలి. అటు జగన్మోహన్ రెడ్డి చెప్పాలి, భారతీరెడ్డి గారు చెప్పాలి. భారతీరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలి Amaravati ప్రాంతంలో ఉండేటువంటి మహిళలకి, ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలందరికీ కూడా ఈ రకమైనటువంటి తప్పుడు మాటలు మాట్లాడిస్తున్నందుకు మీ ఛానల్లో కూర్చోబెట్టి, అదే సమయంలో ఈ రోజున ప్రభుత్వం కూడా మెతక వైఖరిని వదులుకోవాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తూ ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకా మెతకగా వెళ్తూ చట్టం తన పని తాను చేసుకు వెళ్తుంది, మనం రాజకీయ కక్ష సాధింపులకి పాల్పడకూడదు. ఎస్, మిమ్మల్ని రాజకీయ కక్ష సాధింపులకి పాల్పడమని చెప్పి ఎవరో అడగట్లా. కానీ మొన్న ఎవరో ఒక తెలుగుదేశం కార్యకర్త చేబ్రోల్ కిరణ్ ఏదో భారతిరెడ్డి గారిని ఒక్క మాట అన్నారని చెప్పి ఆగ మేఘాల మీద అరెస్టులు చేయిస్తారు కదా మీరు. మరి ఈ రోజున Amaravati ప్రాంత రైతులని, అక్కడ ఉన్నటువంటి మహిళల్ని, వాళ్ళందరినీ కించపరిచేలాగా, వాళ్ళందరినీ అవమానించే రీతిలో మాట్లాడినటువంటి ఇలాంటి వ్యక్తుల్ని, మాట్లాడించినటువంటి ఇలాంటి వ్యక్తుల మీద, అలాగే అది ప్రసారం చేసినటువంటి సాక్షి ఛానల్ పైన కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత, బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వెంటనే దీనిపైన ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలి. మహిళా కమిషన్ కూడా మరి రాయపాటి శైలజ గారు ఇక్కడి నుంచి ఇదే వేదిక నుంచి ఆవిడని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం, సుమోటోగా వీళ్ళపైన చర్యలకు ఆదేశించాలి. ఈ అంశాన్ని సుమోటోగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఈ రోజున మహిళా కమిషన్ పైన కూడా ఉంది, ఆ బాధ్యత మహిళా కమిషన్ పైన కూడా ఉంది అనేటువంటిది గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఇదే క్రమంలో Amaravati మీద మొదటి నుంచి చిమ్ముతున్నటువంటి విషయాన్నే ఇప్పుడు తారాస్థాయికి చేరుస్తూ జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతీరెడ్డి, వాళ్ళకు చెందినటువంటి సాక్షి ఛానల్లో ఇలాంటి పేటీఎం కూలీల్ని, ఇలాంటి ఏదైతే జర్నలిస్ట్ ముసుగు వేసుకున్నటువంటి రాజకీయ ఉగ్రవాదుల్ని కూర్చోబెట్టి Amaravati మీద విషం చిమ్మేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కుటిల ప్రయత్నాలకి, ఈ కుట్రలోకి జగన్మోహన్ రెడ్డి పైన, భారతిరెడ్డి గారి పైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా కాండ్రించి ఉమ్మేసేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.